అధికారంలోకి రాగానే కాళేశ్వరం, ధరణి పేరుతో కేసీఆర్ కుటుంబం దోచుకున్న దాన్ని కక్కిస్తామన్న రేవంత్ రెడ్డి 6 మాసాలైనా కేసీఆర్ అవినీతి కుంభకోణాల మీద నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని భాజపా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ మండిపడ్డారు. అధికారాన్ని శాశ్వతపరుచుకునేందుకు నిఘా వ్యవస్థను కేసీఆర్ దుర్వినియోగం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉప ఎన్నికల్లో ఓటర్లను కొనుగోలు చేయడానికి, ప్రత్యర్థులను దెబ్బకొట్టడానికి ఫోన్ ట్యాపింగ్ వాడారని, అరెస్టైన వాళ్లు వాంగ్మూలం ఇచ్చినా ఎందుకు కేసీఆర్ ను అరెస్ట్ చేయటం లేదని ప్రశ్నించారు.
రకంగా ఇవాళ ఫోన్ ట్యాపింగ్ ను రాష్ట్రం మొత్తం కూడా అనేక కేంద్రాల్లో దాదాపు 50 మంది అధికారులను పూర్తిగా విదేశాల నుంచి ఈ టెలిగ్రాఫ్ యాక్ట్ కు భిన్నంగా కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండా ఏ రకంగా విదేశాల నుంచి కూడా ఆ యొక్క టెక్నాలజీని, ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి బాహటంగా వాడుకున్నారో మొత్తం ఈ రోజు ఆ యొక్క అధికారుల యొక్క వాంగ్మూలం ద్వారా ఇవాళ బట్టబలవుతున్నది. అయినా ఇవాళ ఎందుకు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ నిమ్మకు నీరెత్తిగా వ్యవహరిస్తున్నారో తెలంగాణ సమాజం ఇవాళ నీ ద్వారా సమాధానం కోరుతా ఉన్నది. ఇవాళ స్పష్టం చేయాల్సిన బాధ్యత ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నది.